హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఏపీలో డిఎస్సి అభ్యర్థులకు మరో శుభవార్త, కీలక ఉత్తర్వుల విడుదల అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక యువతకు ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 16,347 పోస్టులతో ఇటీవలే మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం విదితమే. ఇక ఈ క్రమంలోనే డిఎస్సికి దరఖాస్తు సమయం దగ్గర పడుతున్న వేళ ప్రభుత్వం అభ్యర్థులకు మరో తీపి కబురు చెప్పింది. ఇక ఈ మేరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులు డిగ్రీలో 40% మార్కులతో దరఖాస్తు చేసుకునేలా తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. ఇక బీఈడీకి, టెన్త్కు డిగ్రీలో 40% మార్కుల అర్హత ఉండగా డిఎస్సికి 45% పెట్టడంపై అభ్యర్థులు తీవ్ర స్థాయిలో అభ్యంతరం చెప్పిన విషయము తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే ఆ అభ్యర్థుల వినతులను పరిగణనలోకి తీసుకొని సర్కార్ డిగ్రీలో 40% మార్కులతో దరఖాస్తు చేసుకునేలా నిర్ణయం తీసుకుంది. ఇక జనరల్ అభ్యర్థులకు మాత్రం 50% మార్కులు ఉండాల్సిందేనని తేల్చి చెప్పేసింది. ఇక మెగా డిఎస్సి నోటిఫికేషన్, సిలబస్, అలాగనే అప్లికేషన్ లింక్, రాష్ట్ర, జోనల్, జిల్లాల వారీగా పోస్టులు, సబ్జెక్టుల పోస్టులు, రిజర్వేషన్లతో పూర్తి స్థాయిలో ఖాళీలు వంటి పూర్తి వివరాలను అధికారులు ప్రభుత్వ అధికారిక వెబ్సైట్లో పొందుపరిచారు. ఇక డిఎస్సి పరీక్షలు జూన్ 6 నుంచి ప్రారంభమై జూలై 6 వరకు కొనసాగనున్నాయి. ఇక కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అంటే సిబిటి విధానంలో ఎగ్జామ్స్ నిర్వహించనున్నారు.